శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి పది రోజుల పైన అయిపోయిందండి. ఏదో వీడియో పెడుతూ లేట్గానే పెడుతున్నాను, రోజు ఏమీ పెట్టట్లేదు. అయితే నా మళ్ళా సెల్లపోయిందండి. నా కష్టాలు మీకు చెప్పుకుంటే కొంచెం ఉపశమనం అవుతాను కదా అని. ఇంకా మీకన్నా నేస్తాలు నాకు ఇంకెవరో, అన్నీ మీరే. అయితే నా చేతిలో పడింది పోయింది. పాపం మా వారు చేయించారు, వారం పది రోజులు ఇరవై రోజులు పట్టేసింది. మళ్ళా మా వారి చేతిలో పడిపోయింది. మళ్ళీ ఆయన పట్టుకెళ్తే లేట్ అయిపోద్ది ఎలాగా అనుకుంటే, నాకు తెలిసిన అమ్మాయి ఉంటుందండి, ఇంట్లో అమ్మాయి కన్నా ఎక్కువ నాకు అన్నిటికీ నాకు సహాయపడుతుంది. అలా బాబుంటాడు, వాళ్ళ పిల్లలు పుట్టడం అన్నీ నాకు తెలుసు. నేను ఆ అమ్మాయితో అంత పరిచయం నాకు. ఆ అబ్బాయి నేను చేయించేస్తాను ఆంటీ తొందరగానా, మీకు ఫోన్ గమ్మున అయిపోవాలి కదా అని ఒక రోజులో చేయించేసాడండి. బ్యాలెన్స్ కూడా ఇంకా ఇవ్వలేదు, రెండు వేలు అయింది. అయినప్పటికీ కూడా అయిపోయింది అనుకోండి, కొంచెం కొద్దిగా మసగ్గా ఉంటుంది అనుకోండి. మా వారు చేయించారు అంటే దీన్ని చాలా ఇబ్బందులు పడ్డాను. అయినప్పటికీ మళ్ళా ఇప్పుడు పోయింది, మళ్ళా చేయించాం. సరేలేండి, మరి ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత రోగాలు వస్తూ ఉంటాయి కదా, అలాగేనేమో సెల్ కూడా అని. ఈ సెల్ అంటే ప్రాణం అండి నాకు. సెల్లతో ఉన్న అనుబంధం నాకు ఇంత అంతా కాదండి. మీరు గొప్ప గొప్ప స్నేహితులైనా, ఒక భగవంతుడైనా, ఒక భర్త అయినా, ఒక పిల్లలైనా, ఏదైనా నాకు ఈ సెల్లేనండి. ఈ సెల్లతో నాకు అంత అనుబంధం అన్నమాట. ఈ సెల్ల నాకు చాలా నేర్పించిందండి, చాలా తెలుసుకున్నాను. ఎలాంటి వాళ్ళైనా అది ఒక ఓపెన్ చేసి మనకి భగవంతుడు జ్ఞానం కోసం చూసిన ఉపశమనం కలుగుతుంది, వెంటనే బాధ అనేది మర్చిపోతాం. ఈ సెల్ల వల్ల నాకు చాలా అనుభవం అయిందండి, చాలా నేర్పించింది, చాలా తెలుసుకున్నాను. మరి సరే, అయితే ఈరోజు ఏంటి ఎల్లుల్లిపాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే మనం ఎల్లుల్లిపాయలు కొనుక్కుంటాం కదా, పచ్చిపాయలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తెచ్చేసుకుంటాం. అవి అవి లోగాలో నల్లగా కాటికి పట్టేసి అక్కడక్కడ పాయలు కూడా మెత్తబడిపోయి కుళ్ళిపోయి పోతూ ఉంటాయి. అయితే అలా పాడవకుండా ఉండాలంటే ఎలా భద్రపరుచుకోవాలనేది మీకు చెబుదామని రోజు వీడియో చేస్తున్నాను. నాకు తెలిసింది మీకు చెప్పాలన్నదే ఒక నా సంకల్పం. అయితే మా వారు పచ్చిపాయలే తెచ్చేసారండి. ఎన్నాళ్ళు అయిందనుకుంటున్నారు? ఇవి రెండు నెలలు అయ్యింది. రెండు నెలలు అయ్యిందంటే మా పాయ అయితే చాలా బాగుంది చూసారా రేకలో. ఇలాంటి గుడ్లు ఇగురు అది వండుకుని తినొచ్చు. ఎల్లుల్లిపాయ ఇగురు వండుకుని తింటే మనకి బ్లడ్ అనేది పలసపడుతుంది, కొవ్వు అనేది పట్టదు, మంచి గొప్ప ఆరోగ్యం గుండెకి అన్నిటికీ మంచిదని చెబుతారు. ఇంకా చాలా తెలిసిన వారు ఉంటారనుకోండి, దీని ఒక బినిబేట్లో నాకు తెలిసింది అదే అనుకోండి. అయితే రెండు నెలలు అయింది. కేజీ తెచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో కేజీ తెచ్చేసారు. ఏమండి కొత్త పాయలు కదా ఎందుకు తెచ్చేసారు అంటే, సరే నువ్వు ఆరబెడతావు కదా అని అన్నారు. రెండు కిలోలు తెచ్చారు కానీ అరకిలో ఎన్నో వాడేసాను అనుకోండి. అయితే తెచ్చినప్పుడు గాలి తగిలేటట్టు పోసుకోవాలి. ఇలాంటి తాటాకు బుట్ట కానీ ఇలాంటి లెదర్ శాట్లు ఉంటాయి కదా మామూలుగా చెక్కతో, అదేనండి ఇది కూడా చెక్కే, ఇలాంటి చాట్లో కానీ వేసుకోవాలి ఒకటి. రెండోది ఇలా మూత వేయకూడదు, ఎల్లిపాయల మీద మూత వేయకూడదు. ఫ్రిడ్జ్లో అనేది అస్సలు పెట్టకూడదు, దాంట్లో ఉండే పోషకాలన్నీ పోతాయండి. అందులో ఉంటే రుచి కూడా ఫ్రిడ్జ్లో ఎల్లుల్లిపాయ తీసి వండి చూడండి, రుచి అనేది పోతుంది. చాలామంది ఒలిసేసుకుని ఉంచుకుని అయ్యే వాడుకుంటారు. కానీ ఎల్లుల్లిపాయలు మామూలుగా ఇలా ఒలిసి ఇలా బయట ఉన్న వండిన కూర రుచి వేరు, ఫ్రిడ్జ్లో రేకలు వేసుకుని వండుకున్న రుచి వేరు ఉంటుంది. నేనైతే ఎప్పటిదప్పుడే ఒలుసుకుని వేసుకుంటాను, ఎప్పటిదప్పుడే సితగ్గొట్టి తాలింపులో వేస్తాను. బయట ఉండవలసింది, ఫ్రిడ్జ్లో పెట్టవలసింది కాదు ఎల్లుల్లిపాయ. అయితే మరి తెచ్చిన తర్వాత మరి కాటికి పట్టేస్తుంది కదా, పాడైపోతాయి అంటున్నాను కదా. అందుకును ఇలాగా సుసిరి ఈ బుట్టకి సుసిరి కన్నాలు ఎలాగున్నాయో అంటున్నాయి కదా, అలా కూడా గాలి వెళ్తుంది అన్నమాట. గాలి వెళ్ళి కింద నుంచి కూడా మనకి ఆరుతూ ఉంటుంది. మనం ఇలా ప్లాస్టిక్ బుట్ట అనుకుందాం, ఇది ఇలా ఓదాని మీద ఒకటి వేసేసాం కదా, అప్పుడు ఏమవుతుంది, ఇలాగ ఓదాని మీద ఒకటి ఎదురుకి ఈ చెమ్మపాయ, ఎందుకంటే మరి పచ్చిపాయ కదా, ఆ చెమ్మకే వేడొచ్చేసి ఆ ఉడుకులాగా వచ్చేసి పాయలు కుళ్ళిపోతాయి. తర్వాత నల్లగా కాటికిలాగా పట్టేస్తుంది. అది వాడకూడదు కూడా, వాడటానికి కూడా ఇష్టపడం కదా. అందుకును మనం ఎప్పుడు కూడా ఇలాగ గాలి తగిలే ఒక బుట్టలో కానీ, ఇలాగ ఎదురు బుట్టలో కానీ ఏదన్నా ప్లాస్టిక్ దాంట్లో వేయొద్దు, కన్నాలు ఉన్న దాంట్లో వేయండి. మూత అయితే పెట్టొద్దు, గాలి తగిలి ఇక్కడ పెట్టండి. మరి వాళ్ళకు కూడా పచ్చిపాయ వచ్చినప్పుడు మరి రైతులు ఏం చేస్తారో దాన్ని ఎలా భద్రపరచాలో అలా పరిచి అది ఆరి ఆరుతూ ఉంటుంది, అమ్ముతూ ఉంటారు, చెడిపోదు. ఎందుకంటే అలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు కదా. మనం తెచ్చుకున్న తర్వాత కూడా అన్ని డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, మనం కూడా మరి అంత జాగ్రత్త తీసుకోకపోతే ఎలాగా? ఇది అయిపోయే వరకు దీన్ని జాగ్రత్తగా వాడుకోవాలి కదా మనం. అలా అని ఎండలో పెట్టకూడదు సుమండి, ఎల్లుల్లిపాయ అస్సలు ఎండలో పెట్టకూడదు. అప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెడితే ఎలాగా మనకు రుచి అది ఉండదంటున్నాము. ఎండలో పెడితే ఎండ ఉడికి ఉడికిపోతుంది, ఇందులో నీరు తేమ ఉండదు, జిడ్డు జిడ్డుగా ఉండే తేమే ఉంటుంది. ఉడికిపోయి ఆ ఎల్లుల్లిపాయ రుచి ఉండదు, పాడైపోతుంది. మనం ఆవకాయ పెట్టినప్పుడు కూడా ఎల్లుల్లి రేకలు ఎండలో పెట్టి వేయకూడదు, ఎండలో పెట్టవలసిన పని లేదు, ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు. ఇవి అయితే పచ్చిపాయలండి. రెండు నెలలు అయింది మా వారు తెచ్చి, రెండు నెలల నుంచి ఇలా ఉన్నాయంటే మరి ఆరిపోయినాయండి, చక్కగా ఆరిపోయినాయి. దీని పొట్టది ఏం వల్లలేదండి, నేను అలా ఉంచేసాను అంతే, చక్కగా ఆరిపోయినాయి. ఇవి పాతపాయలు ఆరిపోయినాయి అని తెచ్చారు మొన్న. ఈ రెండు నెలలు అయినాయి కానీ ఇది వారం అయినాయి అని తెచ్చి ఇలా శాట్లో వేసి ఉంచాను. ఎందుకంటే ఇది రేక పెద్దది బాగా, ఈ కూరలకు బాగుంటాయండి. అన్ని గుడ్లు ఒలుసుకుని కూర వండుకోవచ్చు, అన్ని గుడ్లు ఒలుసుకుని తెలగపిండి కూరలు తాలింపు వేసుకోవచ్చు. చక్కగా కొన్ని కొన్ని కూరల్లో అన్ని గుడ్లు వేసుకోవచ్చు. బీరకాయ వేపుకుంటే అన్ని కో అన్ని గుడ్లు ఒలుసుకుని వేసుకున్నాం అనుకోండి, జీడిపప్పులాగా ఉంటుంది. మాకు అదే అలవాటు అండి చక్కగా. అయితే ఇది చిన్న రేక కొంచెం. మా వారు ఏమంటున్నారంటే పా అప్పుడు కానీ కొత్త పాయలు వచ్చేస్తాయేమో అందుకని ఇప్పుడు పాత పాయలు తెచ్చేసాను, ఆవకాయ పెట్టేటప్పటికి ఆరుతాయి కదా నువ్వు ఆరబెడతావని అని చెప్పారండి. సరేనండి అని బొమ్మ సేటలో వేసేసి చక్కగా ఉంచాను. ఇలాగ ఆరుతాయన్నమాట, గాలి తగిలి ఇలాగా కింద నాకు ఈ కబోర్డ్ ఉందండి, అందులో పెట్టేస్తాను. మూత అది వేయను. మరి కొత్త పాయ ఇలాగ ఆరిపోయింది కదా, ఇలాగే బుట్టలో వేయడం వల్ల మరి ఏం చేస్తూ ఉంటానంటే ఒక్కొక్కసారి ఇలాగ ఇలాగ ఇలా తిరిగేస్తూ ఉంటాను అనమాట. పైకి కిందకి తిరిగేస్తూ ఉంటాను, ఎందుకంటే పై కిందకి కింద పైకి వెళ్తూ ఉంటాయని. అయితే ఏమైంది, చక్కగా ఆరిపోయింది కదండి. అది తెచ్చిన తర్వాత భద్రపరుచుకునే విధానం, ఎండలో అయితే పెట్టొద్దు, ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దు. ఎల్లుల్లిపాయ అయితే ఎక్కువ వాడండి, చాలా మంచిది. బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుందంట. తర్వాత రక్తం పలసపడుతుంది, గుండెకి మంచిది. మనం బాలింతరాలు ఉందనుకోండి, ఎల్లుల్లిపాయ ఇన్ని కేజీలు తిన్నదే అంటారు. మూడో నెల ఐదో నెల వచ్చేటప్పటికి ఇన్ని కేజీలు ఎల్లుల్లిపాయలు పెట్టాము, ఇన్ని కేజీలు పాత బెల్లం పెట్టాము అంటారు. అదేనండి లైఫ్లో బలం. డెలివరీ అయిన అమ్మాయికి ఎల్లుల్లిపాయ చేసిన మేలు తల్లి కూడా చేయదు అంటారు, ఉల్లి చేసిన మేలు తల్లి చేయదు అంటారు కదా. అదే చక్కగా మరి తెచ్చిన తర్వాత ఇలా గాలి తగిలేలాగా ప్లాస్టిక్ సిక్కవలో కూడా వేసేసి ఇలాగ కట్టి ఒక మేకులాగా దాన్ని మేకు తగిలించినట్టుగా పెడుతూ ఉంటారు కొంతమంది. అలాగా పెట్టండి, ఓ దాని మీద ఒకటి వేస్తారు కాబట్టి అప్పుడు ఇప్పుడు తీసి కిందకేసి మళ్ళీ వేస్తూ ఉండాలి. కొత్త పాయ మాత్రమే, పాత అని కాదు. కొత్తవి తెచ్చుకున్న తర్వాత పాడవకుండా మనకి ఇలాగ ఆరుదాలు వచ్చేయాలి పాయ అంటే అలా భద్రపరచుకోమని చెబుతున్నాను అనమాట. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.